అందరికీ నమస్కారం. నా పేరు రేబల్లి వంశీకృష్ణ, గజ్వెల్, సిద్దిపేట జిల్లా. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న వచన కవితా పోటీకి నా కవిత. ఇది నా స్వీయ రచన అని హామీ ఇస్తున్నాను. శీర్షిక: ఎందుకో మనసు నొచ్చుకుంది. ఎందుకో మనసు నొచ్చుకుంది, ఎందుకో మనసు గుచ్చుకుంటుంది. పెద్ద పెద్ద విషయాలను దాచుకున్న మనస్సు చిన్న చిన్న విషయాలకు గాయపడుతుంది. సరదాలకు చిందులేసిన మనస్సు సత్యవచనాలకు ముడుచుకుంది. రహస్యం దాచుకున్న మనస్సు రహస్యాల బహిర్గతాన్ని తట్టుకోలేకపోతుంది. ఏమో ఈ మధ్య మనస్సు మూగబోతుంది. ఏమో ఈ మధ్య మనసు బీరిపోతుంది. ఏమో ఈ మధ్య మనసు వింతగా ప్రవర్తిస్తుంది. ఆశలు అత్యాశల మధ్య నలుగుతుంది. కోపతాపాలకు విసుగు చెందుతుంది. అందుకే మనసును మదనపడేటట్టు చేయకు. అందుకే మనసును ఆవేదన చెందించకు. ఎన్ని కష్టాలు వచ్చినా మనసుకు చిరునవ్వును అలవాటు చేయు. ఎన్ని కష్టాలు పడుతున్నా మనసును ప్రశాంతంగా ఉంచుకో. ధన్యవాదాలు.